ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి బక్రీద్ శుభాకాంక్షలు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది ఖబరస్థాన్. మన పూర్వీకులు, మన బంధువులు మనకన్నా ముందు వెళ్ళిపోయారు, సో చనిపోయారు. ఈ ఆరు అడుగుల గుంతల కోసం మనం ఏం చేస్తాం ఇక్కడ? డబ్బు, మతం, కులం, క్యాస్ట్ డిఫరెన్స్ చూసుకుంటాం, పరిగెడుతూ ఉంటాం, సంపాదించడానికి పరిగెత్తూ ఉంటాం. పరిగెత్తి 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 మనిషి చివరికి ఇక్కడికి వచ్చి స్థిరపడతాడు. తెలుసుకోవాల్సింది ఒకటి నీతి ఏంటంటే, ఎంత మహానుభావుడు, ఎంత ధనవంతుడు, ఎంత పూర్ పీపుల్ ఉన్నా చివరికి రావాల్సిందే ఈ ఆరు అడుగుల గుంతలే. ఉన్నంతకాలం హ్యాపీగా కలిసి మెలిసి ఉన్నామంటే ఎంత బాగుంటుంది. మనిషి ఈరోజు ఉన్నట్టు రేపు ఉంటాడా లేదా అని చెప్పలేము, గ్యారంటీ లేదు లైఫ్కి. ఉన్నది ఒక లైఫ్. ప్రేమ రాగాలతో, మర్యాదతో, రెస్పెక్ట్తో, మతము, డబ్బు, కులము చూడకుండా హ్యాపీగా ఉన్నామంటే ఎంత బాగుంటుంది. వీళ్ళంతా ముందుకు వెళ్ళిపోయారనేసి కాదు, పుణ్యం చేసుకున్నారు కాబట్టి మనం ఇంకా ఎన్ని కష్టాలు పడాలో, ఎన్నో ఎన్ని ఉన్నాయో, మా ఇంకా వచ్చే కాలం ఎలా ఉంటుందో ఆలోచించడానికే భయంగా ఉంది. ఉన్నంతకాలం మన పిల్లల్ని, పెద్దోళ్ళని రెస్పెక్ట్ ఇస్తూ, గౌరవంగా, సక్రమంగా పెంచుతూ చేయాల్సిందే అదే. సో ఇక మీదటైనా ప్లీజ్, లైఫ్ ఏం లేదు ఫ్రెండ్స్, జీరో లైఫ్. కొద్దిగా కోపాలు, బంధువులు బంధువుల మీద ఏమైనా రిలేషన్స్ మీద కోపాలు ఏమన్నా ఉంటే తీసేసి పలకరించండి. ఉన్నంతకాలం హ్యాపీగా బంధువులతో వెళ్ళిన తర్వాత ఈ విధంగా వచ్చి ఏడ్చి బాధపడడం కన్నా ఉండేటప్పుడు మంచిగా చూసుకుని హ్యాపీగా వాళ్ళతో పలకరిద్దాం మూడు అని నేను. సో ప్రతి ఒక్కరూ ప్రేమ రాగాలతో ఉండాలని నేను కోరుకుంటున్నా. సో ఫ్రెండ్స్, అందరూ హ్యాపీగా ఉండాలి. ఇలాంటి మళ్ళీ మళ్ళీ బక్రీద్ ఫెస్టివల్స్ అన్ని జరుపుకుంటూ హ్యాపీగా ఉండాలని నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎంత సంపాదించినా చివరికి రావాల్సిందే ఈ ఆరు అడుగుల గుంతలోకే. ఇక్కడ ఎలాంటి క్యాస్ట్ రావు, ఎలాంటి ఏసీలు పనిచేయవు, ఎలాంటి ఫ్యాన్లు పనిచేయవు, ఎలాంటి ఫీలింగ్స్ పనిచేయవు. ఓన్లీ ప్రతి ఒక్కరికి ఒకే గుంతే. సో ఈ గుంతలో కూడా ధనవంతుడు కూర్చుంటారు, దాని మీద పూర్ పీపుల్ వస్తాడు, దాని మీద క్యాస్ట్లు వస్తారు. ప్రతి ఒక్కరు రావాల్సిందే ఇక్కడ, ఎవ్వరికి శాశ్వతం కాదు. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. బాయ్, ఉంటా.